Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఈ వీడియో నేను సాటర్డే మార్నింగ్ షూట్ చేశాను. మా వారు అక్కడ బయలుదేరారంట. సాటర్డే మార్నింగ్ ఇంకా పూజ చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకెప్పుడు వస్తారా మా వారు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ కోన్ కూడా పెట్టేసుకున్నాను.
ఇంకా
ఊరికి ఎందుకో పెట్టుకోవాలనిపించింది, అందుకే ఇంకా పెట్టుకున్నాను. బాగుందా? అసలు ఈ 3 months ఎట్లా గడిచాయో ఏంటో అసలు అర్థం కాకుండా అయిపోయాయి. కానీ ఆయన రాకముందు అయితే వెయిట్ చేయొచ్చు ఎంతకాలమైనా, కానీ వస్తున్నారని తెలిసిన తర్వాత వెయిట్ చేయడం మన వల్ల కాదు కదా. లీవ్ శాంక్షన్ అయినప్పటి నుంచి ఈ 20 డేస్ ఎప్పుడు గడుస్తాయా ఎప్పుడు గడుస్తాయా అనుకున్నాను. ఇంకా ఆ డే అయితే రానే వచ్చింది. ఇంకా మార్నింగే వస్తారు ఆయన. ఇప్పుడైతే టైం 11 o'clock అవుతుంది. 11 o'clockకి నాకు నిద్ర పట్టట్లేదు. ఇంకా ఆయన అయితే మార్నింగే వస్తారనమాట. 5 o'clock అట్లా వస్తారనుకున్నాను, కానీ ఆయన వచ్చేసరికి 9:30 అయింది. ఇంకా నైట్ నిద్ర పట్టట్లేదు, అందుకే ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను. ఎప్పుడు మార్నింగ్ అవుతుందా ఎప్పుడు మార్నింగ్ అవుతుందా అని చెప్పి చూస్తూ ఉన్నాను.
నిజంగా
ఇంకా అసలు నా హ్యాపీనెస్కి అయితే అవధులు లేవు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా టైం చూసారు కదా, 11 అవుతుంది. ఈ టైంకి ఇంకా నేనేదో అటు ఇటు అట్లా అయితే కళ్ళు మూసుకొని పడుకుండిపోయాను. మార్నింగ్ 4 o'clock అయింది. 4కి లేచి ఆయన కాల్ చేస్తే ఇంకా సూర్యాపేటలోనే ఉన్నా అని చెప్పారు. సరే అని మళ్ళీ పడుకున్నాను. పడుకొని 6 o'clock అయితే లేసాను. లేచి మార్నింగే మా డాడీ అయితే చికెన్ మటన్ రెండు ఇచ్చేసి పోయారనమాట. డ్యూటీకి వెళ్ళిపోయారు మా డాడీ.
మా వారైతే
రీల్స్లో నాకైతే ఎప్పటి నుంచో షేర్ చేస్తున్నారు మటన్ బిర్యానీ, ఇది నా కోసం చేస్తావా వచ్చిన తర్వాత అని అడిగారు. ఇంకా ఎలాగో మా డాడీ మటన్ చికెన్ రెండు తీసుకొచ్చారు కదా, చికెన్ అయితే ఫ్రై చేద్దాం, మటన్ అయితే బిర్యానీ చేద్దామని చెప్పి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా స్నానం చేసి నేనైతే రెడీ అయిపోయాను. ఆయన అయితే 6కే వస్తారు అనుకున్నాను, కానీ ఇప్పుడైతే 8:15 అవుతుంది. ఇంకా ఆయన రానే రాలేదు. ఇంకా ఇక్కడైతే నేను రెడీ అయిపోయాయి ఒక పాట అయితే పాడుకుంటున్నాను. నా ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎంత హ్యాపీగా ఉన్నాను నేను అనేది. ఇంకా మా పాప కూడా లేచింది. ఇంకా వాళ్ళ పప్ప వస్తే ఏం చేస్తుందో ఏంటో చూడాలి. తనకి 12 months ఉన్నప్పుడు వెళ్ళారు, ఇప్పుడు తనకి 15 months. ఇదిగోండి మా వారైతే వచ్చేసారు. వచ్చి రాగానే మా పాపని ఇస్తే మా పాప అయితే వెళ్ళలేదు, భయపడుతుంది. అంటే కొత్త కదా, 3 months అవుతుంది కదా చూసి, అందుకే ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఏడుస్తుంది తీసుకుంటే దగ్గరికి. కానీ ఇంకా బైక్ పైన 2 రౌండ్స్ వేసిన తర్వాత వెళ్ళింది. ఇంకా తర్వాత పప్ప పప్ప అని చెప్పి వెనకాలే తిరుగుతూ ఉంది. ఇంకా మా వారు నా కోసం ఏం తీసుకొచ్చారు అని అంటే వెళ్ళి చూడుపో అని అన్నారు. ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఆ ఫ్రూట్స్ ఎవరు తింటారు అని అంటే వెళ్ళి బ్యాగ్లో ఫ్రంట్ జిప్లో ఒకటి ఉంటుంది నీకోసం, వెళ్ళి చూడు అని అన్నారు. అయితే వెళ్ళి చూస్తే అక్కడైతే డైరీ మిల్క్ ఇంకా కలకంద అయితే ఉంది. My favourite అన్నమాట అవి రెండు. దాని ముందు రోజే సాటర్డే కదా, సాటర్డే ఫాస్టింగ్ నేను అసలు ఏం తినలేదు. ఇంకా ఇప్పుడు 9:30 అవుతుంది, మస్తు ఆకలిస్తుంది. అయినా కూడా మా వారు వచ్చినాకే తిందామని చెప్పి చూస్తూ ఉన్నాను. ఇంకా కలకంద అయితే ఒకటి వేసేసాను. ఇంకా ఇక్కడైతే మా వారికి ఒక సర్ప్రైజ్ ఇచ్చాను నేను.
ఇంకా
ఆయన బర్త్డే కోసం ఒక సర్ప్రైజ్ ఇస్తాను నేను ఆయన వచ్చిన తర్వాత అని చెప్పాను కదా మీకు. అదేంటో కాదండి, ఆయన కోసం నేను ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను, వచ్చేయండి వచ్చేయండి. ఆయనకి ఫస్ట్ సర్ప్రైజ్ అని చెప్పి కళ్ళు మూసి అయితే కలకంద పెట్టాను నోట్లో, ఇదేనా సర్ప్రైజ్ అని అన్నారు. తర్వాత తీసుకొచ్చి చూడండి డ్రెస్సెస్ అయితే ఇచ్చాను. ఆయనకి ఇంతకుముందు స్పెక్స్ ఇచ్చాను, వాచ్ ఇచ్చాను, బడ్స్ ఇచ్చాను, పవర్ బ్యాంక్ ఇచ్చాను, షూ ఇచ్చాను, అవన్నీ ఇచ్చాను. ఇంక ఇప్పుడు ఏం ఇవ్వడానికి ఏం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఆయనకి ఇంటికి వచ్చిన తర్వాత వేసుకోవడానికి బట్టలు బాగా హెల్ప్ అవుతాయి కదా, మంచిగా తిరుగుతూ ఉంటాం మేము అటు ఇటు, ఇంకా అందుకే డ్రెస్సెస్ తీసుకున్నాను. పాప చూడండి ఇక్కడ వాళ్ళ పప్ప తీసుకొచ్చిన యాపిల్ తింటూ అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆయనకి ఇంతకుముందు టీ షర్ట్స్ షర్ట్స్ తీసుకున్నాను, కానీ ఇన్ని బట్టలు తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. 2 షర్ట్స్, 2 ట్రాక్ ప్యాంట్స్, ఒక జీన్స్ ప్యాంట్, ఇంకా 2 టీ షర్ట్స్ అనమాట. ఆయనకు తెలియకుండా తీసుకొచ్చాను ఫస్ట్ టైం. అసలు ఆయనకు నచ్చుతుందో లేదో అనుకొని టెన్షన్ పడ్డాను, కానీ ఆయనకైతే నచ్చాయి. నా సెలెక్షన్ ఆయన సెలెక్షన్ ఒకేలా ఉంటుంది, సిమిలర్గా ఉంటాయి. నాకు నచ్చింది ఆల్మోస్ట్ ఆయనకు నచ్చుతాయి అని చెప్పి ధైర్యంతో అయితే తీసుకొచ్చాను. Thank God ఆయనకైతే నచ్చేసాయి. నేనైతే చాలా హ్యాపీ. ఇక్కడ మా పాప చూడండి, ఫస్ట్ అయితే పప్ప దగ్గరికి వెళ్ళలేదు, తర్వాత కూర్చొని ఫ్లైట్ టికెట్ ఎలా ఉంటుందా అని చెప్పి చూస్తూ ఉన్నారు ఇద్దరు. మా వారైతే నిన్న అంటే సాటర్డే 4 o'clock ఎక్కారంట ఫ్లైట్. ఇంకా 11 o'clockకి హైదరాబాద్లో దిగారు. అక్కడ నుంచి 2 o'clockకి బస్ వచ్చిందంట. బస్కి 2 o'clockకి బయలుదేరితే వచ్చేసరికి 9:30 అయింది. పాపం జర్నీ చేసి చేసి అలసిపోయినట్టున్నారు. ఇంకా వచ్చి రాగానే ఆయన అయితే బ్రష్ చేసి స్నానం చేసి వచ్చారు. నేనైతే టిఫిన్ పెట్టేశాను, ఇడ్లీ తినేశారు. ఇంకా స్నానం చేయకముందే నేను సర్ప్రైజింగ్ గిఫ్ట్ అని చెప్పాను కదా, బట్టలు అవే డ్రెస్సెస్ ఇచ్చాను. ఎందుకంటే ఆయన స్నానం చేసిన తర్వాత సైజ్ చూస్తారు కదా అని చెప్పి అయితే ఇచ్చాను. ఆయనకైతే నచ్చాయి. ఇంకా చూడండి మా పాప ఏడుస్తూ ఉంది. బయట చిన్న పని ఉంది, బయటికి వెళ్ళి వస్తా అని చెప్పి బైక్ బయటికి తీశాడు. అంతే. ఇంకా చూడండి మా పాప అయితే నాన్న నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటే పాపం ఆయనకి ఇంకా సరేలే ఒక 2 రౌండ్స్ వేద్దామని చెప్పి అయితే బైక్ పైన 2 రౌండ్స్ వేసి అయితే ఇచ్చారు. అసలు రావట్లేదు ఇంకా బైక్ పై నుంచి. ఆయన ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఆయనతో పాటు లోపలికి వచ్చింది. మరి వెళ్ళేటప్పుడు ఏం చేస్తుందో మా పాప, ఇంకా ఈసారి కష్టమే అనుకుంటా. మా వారు ఇంకా ఎక్కువగా బాధపడి వెళ్ళాల్సి వస్తుందో ఏంటో. సరే సరే అది వెళ్ళేటప్పుడు చూద్దాం. కానీ ఇంకా ఇప్పుడైతే మా మమ్మీ అయితే చికెన్ ఫ్రై చేస్తుంది, నేనైతే మటన్ బిర్యానీ చేద్దామని చెప్పాను కదా, దాన్ని అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా నైట్ చేస్తే మా డాడీ కూడా ఉంటారు కదా అని చెప్పి మటన్ బిర్యానీ నైట్ చేద్దామని చెప్పి అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చికెన్ ఫ్రై అయితే ఇప్పుడు చేసుకొని తిందామని చెప్పి మా మమ్మీ అయితే చికెన్ ఫ్రై చేస్తూ ఉంది. మా వారైతే ఇంకా బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే అంకులు స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చారనమాట. అవైతే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా మేమైతే కూర్చొని తింటూ ముచ్చట్లు పెట్టుకొని కాసేపు చూడండి కంకి ఎలా తింటూ ఉందో.
మా పాప.
అది కాదు అలా కాదమ్మా ఇలా తినాలి అని చెప్తే కూడా అలాగే తింటుంది. అది లోపలంతా తింటుంది, బయటది మొత్తం బయటకు ఊసేస్తూ ఉంది. ఇదిగోండి మన యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి అయితే ఫుడ్ పెట్టేశాను. తనకైతే చాలా బాగా నచ్చిందంట. అక్కడ మొత్తం చప్పగా ఉంటాయి అన్నమాట సాల్ట్ ఉండదు, కారం ఉండదు. ఇంకా ఆయనకి అక్కడ పచ్చిమిర్చి తిని తిని అలవాటైందనమాట. ఇంకా ఫుడ్ తినేటప్పుడు 2 పచ్చిమిర్చి అడిగితే నేనైతే ఇచ్చాను. ఇంకా మేమైతే లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత గుర్తొచ్చింది, మా వారు డైరీ మిల్క్ తీసుకొచ్చారు కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అందుకే ఇంకా తీసుకొచ్చుకొని అయితే తినేస్తున్నాను. నేను తింటూ ఉంటే వీళ్ళేమో ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు.
నేను
చూడండి, మా పాప ఫస్ట్ అయితే వచ్చినప్పుడు వెళ్ళలేదు వాళ్ళ పప్ప దగ్గరికి, తర్వాత పప్పని వదిలి ఉండట్లేదు. అంతే కదా, ఆడపిల్లలకి తండ్రి అంటేనే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఇంకా మా పాపనైతే పడుకోబెట్టేసి కాసేపు అయితే నాపేసి మేమైతే ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మటన్ బిర్యానీ చేద్దామని చెప్పి మటన్ అయితే బయటికి తీసాను. ఆ మటన్ అయితే ఫ్రీజ్ అయిపోయిందన్నమాట, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా అందుకే కాసేపు 10 మినిట్స్ బయట పెడితే కూల్నెస్ తగ్గుతుంది కదా అని చెప్పి అయితే అది బయట పెట్టేసి మేమైతే ఇంకా ఫ్రెష్ అప్ అయి బయట కాసేపు వాకింగ్ చేద్దామని చెప్పి అయితే వాకింగ్ చేస్తున్నాము. ఎన్ని రోజులైందో మేము ముగ్గురం ఒక దగ్గర ఇలా ఒక వీడియో తీసుకొని, అందుకే ఇంకా ఒక వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇంకొక 10 మినిట్స్ అట్లా వాకింగ్ చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి అయితే నేను మటన్ పులావ్ చేశాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాను కదా, అది టైం టేకింగ్ ప్రాసెస్, ఇంకా పులావ్ అయితే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి వీడియో అయితే రెసిపీ నేను షూట్ చేశాను. షార్ట్లో పెడతాను, అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే, ఇక్కడ పులావ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది పీస్ అయితే, మటన్ పీస్. ఇంకా చూడండి మా వారు అయితే ఇక్కడ టేస్ట్ చేస్తున్నారు, ఆయనకైతే చాలా బాగా నచ్చిందంట.
హోమ్
ఫుడ్ అయితే చాలా మిస్ అయ్యాను ఇన్ని రోజులు అని చెప్తున్నారు. ఇంకా చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇంకా నేను కూడా తినేసాను. ఇంకా మా పాపకు కూడా తినిపించి కాసేపు మళ్ళీ తిన్న తర్వాత వాకింగ్ అయితే చేసి ఇంకా పడుకుని పోయాము. ఈ రోజైతే ఇలా గడిచిపోయిందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఆ మాటల్లో చెప్పలేని ఆనందం. ఇంకా సరే, వీడియో అయితే ఇంతే అన్నమాట. నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో.
ఓకే మరి.
మరి ఉంటాను, బాయ్ బాయ్, టేక్ కేర్.